Hello everyone, welcome back to our channel ismart Telugu house wife. ఈ వ్లాగ్ వచ్చేసి నేను నిన్న 4 o'clock అయితే తీసాను. మాకైతే ఇక్కడ వర్షం పడుతుంది. మాకు ఇక్కడ అసలు ఇది ఎండాకాలమో తెలియట్లేదు, వర్షాకాలమో కూడా తెలియట్లేదు. నాకు తెలిసి ఒక 10 డేస్ నుంచి డే బై డే అయినా సరే వర్షం పడుతుంది, లేకపోతే నైట్ అయ్యేసరికి వర్షం పడిపోయి ఉంటుంది. ఈ వర్షానికి నేనైతే ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఇడ్లీ పిండి అయితే మిగిలింది, పిల్లలు కూడా లేరు, నేను మా వారిద్దరమే కాబట్టి ఇక్కడైతే నేను ఈ పిండితో పునుగులు అయితే వేస్తున్నాను. చాలా బాగుంటాయి, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఒకప్పుడు ఈ ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలిన ఒక 3 డేస్ అలా అయితే ఖచ్చితంగా పడేసేదాన్ని, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ. కానీ ఒకసారి యూట్యూబ్ ఛానల్లోనే డాక్టర్ రవికాంత్ గారు చెప్పారు, పులిసిన పిండి కూడా చాలా మంచిది, అది మన హెల్తీ కాదు అనేసి ఆయన ఒకసారి పుల్లట్టు కూడా వేసి చూపించారు. సో అప్పటి నుంచి నేను ఇడ్లీ పిండి కొద్దిగా పులిసినా కూడా అస్సలు భయపడను. దాంతో ఇడ్లీ అయినా లేకపోతే పుల్లుంట్లైనా లేకపోతే ఇదో ఇలా పునుగులైనా వేసేసుకుంటాను. ఇక్కడైతే ఈ ఇడ్లీ పిండిలోకి కొద్దిగా మైదా అయితే యాడ్ చేస్తాను. మైదా తప్ప ఇంకా వేరే ఏది కూడా వేయనండి. వేరే ఏది వేసినా కూడా టేస్ట్ అయితే మారిపోతుంది. సో కొద్దిగా మైదా, ఇందులోకి మరి అల్లం వెల్లుల్లి అలాంటివి కూడా వేయను. ఓన్లీ మైదా, ఎర్రగడ్డలు కొన్ని, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మళ్ళీ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అంతే. కొద్దిగా వేస్తే జీలకర్ర వేసుకోండి. అలాగే ఇందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేసేటప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోవాలి, అంతే. పిండి బాగా కూడా కలుపుకోవాలి. పిండి మళ్ళీ మరీ మనకి జారుతూ ఉన్నట్లు వస్తే మనకి తినేటప్పుడు ఆ బోండాలు అంత క్రిస్పీగా అయితే ఉండవు. మనం కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి పిండి కలిపేటప్పుడు. అప్పుడే మనకి మనం వేసినప్పుడు పునుగులు అనేవి కొంచెం బాగా తినడానికి బాగా ఉంటాయి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో అయితే పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా ఈ విధంగా జారుతూ కింద పడాలి. అలా ఉంటలు ఉంటలుగా పడితే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్లే. నెక్స్ట్ ఇంకా పెనం అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి పునుగులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా రేపైతే హనుమాన్ జయంతి కదండి. సో రేపు హనుమాన్ జయంతి కోసం నేను ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేసుకోవాలి. అలాగే పూజ గది కూడా శుభ్రం చేసుకుంటాను ఇవాళే. రేపు హనుమాన్ జయంతి కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే చిన్నపిల్లలతో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు, అంటే పిల్లలు వీక్గా ఉన్నా, లేకపోతే పిల్లలు సరిగ్గా చదవకపోయినా, ఇంకా పిల్లలతో మనకి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా రేపు మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఖచ్చితంగా కూడా కొబ్బరికాయ కొట్టి మన కోరికలు మనం గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. ఇక్కడైతే నా పునుగులు అయితే తయారైపోయి చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి కూడా. తర్వాత ఇక్కడ నేను పూజ సామాన్లు అయితే మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఈ పూజ సామాన్లు నాకైతే ఇప్పుడు శుభ్రం చేసుకునే బదులు మార్నింగ్ శుభ్రం చేసుకుంటేనే బాగా అంటే బాగా తెల్లగా ఉంటాయి. ఇప్పుడు క్లీన్ చేసినా కూడా మళ్ళీ తెల్లారేసరికి నాకు అంత, ముఖ్యంగా ఇత్తడి కాదండి రాగి, అది నల్లగా అయితే అయిపోతూ ఉంటాయి. కానీ రేపు మళ్ళీ టైం ఉండాలని చెప్పేసి ఇప్పుడే అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా దేవుని గుడి కూడా మొత్తం అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. రేపు హనుమాన్ జయంతి రోజున రేపు మళ్ళీ మంచి వ్లాగ్ అయితే పెడతానండి. రేపు కూడా, రేపు తప్పకుండా చూడండి. రేపు గుడికి వెళ్ళి నేను హనుమాన్ జయంతి రోజున పూజ అన్నది ఎలా చేసుకున్నాను అనేసి రేపు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. రేపటి పూజ కోసం పూలు కూడా అన్నీ కూడా ఇవాళే కట్టేసి పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఇదే అండి ఇవాళ వ్లాగ్. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.